హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. నా పేరు Vikram from Vikram Realestates. ఇప్పుడు మీరు చూస్తున్నది 2 BHK north face under construction అండి. ఇది అంటే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉందన్నమాట ఇంకా. సో వాళ్ళు మనకు సేల్కి పెట్టారు. ఇది టౌన్లోనే అండి, బస్ స్టాండ్కు ఒక కాల్ కిలోమీటర్ 250 మీటర్స్ దగ్గరలోనే ఇది, వాకబుల్ డిస్టెన్స్ అనమాట బస్ స్టాండ్కు, కొత్త బస్ స్టాండ్కు. సో చాలా చక్కగా ఉంటుంది. కాస్ట్ వచ్చి 80 lakhs చెప్తుంటున్నారు. 2.5 cents, 2.5 cent అనమాట ఇది. సో ఇది మీరు గమనించండి ఫ్రెండ్స్, 2.5 సెంటు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. G+1 అంటే గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోర్ అనమాట. సో చాలా చక్కగా ఉంది. సో మనకు ఎవరన్నా కొనాలనుకున్న వాళ్ళు ఇది టౌన్లోనే కాబట్టి అందుబాటులో ఉంటుంది అన్నిటికీ. ఇటు రైల్వే స్టేషన్కు, కొత్త బస్ స్టాండ్కు, స్కూల్కు, కాలేజెస్కు, ఆ తర్వాత మనకు అన్నిటికీ స్పోర్ట్స్ అంటే గ్రౌండ్స్ దగ్గరలో, అన్నీ దగ్గరలో ఉంటుంది. ఎక్సలెంట్ ఏరియా అనమాట. సో ఇది మీరు గమనించండి ఫ్రెండ్స్, 2 BHK double బెడ్రూమ్లు. సో కింద పైన 80 లక్షల కాస్ట్. సో అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి త్వరగా మీరు అడ్వాన్స్ ఇచ్చి తీసుకోవచ్చు అనమాట. లో కాస్ట్ అనమాట. ఇదే ఏరియాలలో పాత ఇల్లులే, ఇదే 2 BHKలే కాస్ట్ ఎక్కువ ఉంటున్నాయి. సో ఇదే ఏరియాలో సెంటు 25 lakhs ఉంటున్నది. రోడ్డు బిట్ అయితే 60 lakhs ఉంటున్నాయి. రోడ్డు బిట్టు 60 lakhs అండి. ఇది రోడ్డుకు నెక్స్ట్ లైన్ కాబట్టి ఇది 25 lakhs, 30 lakhs cent ఉండొచ్చు అనమాట. అయితే మనకు తక్కువ రేటుకు ఇది ఇస్తున్నారనమాట. ఇది మీరు గమనించండి, వెంటనే అడ్వాన్స్ పే చేసుకోండి. లొకేషన్ మనకు ఇది కడప డిస్టిక్. ఎవరైనా కావాలంటే దయచేసి వాళ్ళ నేమ్, వాళ్ళ ఫోన్ నెంబర్ నాకు ఇవ్వండి, నేను మాట్లాడి సెట్ చేయగలుగుతాను అనమాట ఓనర్తో. ఇది మీరు గమనించండి ఫ్రెండ్స్. సో ప్రీవియస్ వీడియోస్ ఎవరైతే చూడడం లేదో దయచేసి చూడండి. కొద్దిగా లీజర్ పీరియడ్ ఉన్నప్పుడు, మీకు లీజర్ టైం ఉన్నప్పుడు మీరు ప్రీవియస్ వీడియో చూస్తే మంచి మంచి సైట్స్ మీకు అందుబాటులో ఉంటుంటాయి. Thank you friends, thank you for watching.